రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇప్పుడు మనకు వరి విత్తనాలు వేసే సీజన్ స్టార్ట్ అయిందండి. అక్కడక్కడ మనకు విత్తనాలు కూడా పోస్తూ ఉన్నారు. విత్తనాల కోసం అలాగే మనకు మొలక శాతం బాగా రావడానికి, అలాగే మనకు వరి అని సమాంతరంగా పెరగడానికి, వరిలో వచ్చే వివిధ రకాల నారుమడిలో వచ్చే వివిధ రకాల మీకు తెగుళ్ళు కానీ, అలాగే వివిధ రకాల సమస్యలకు కూడా నేను పరిష్కారాలు చెప్తాను. అలాగే నారుమడిని ఎలా దున్నుకోవాలి, ఎలా దుక్కి చేసుకోవాలి, దుక్కిలేక ఏమేమి మందులు చల్లాలనేది విషయాలపై ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయవద్దు. ఓకే, మనం ఎంచుకున్న రకాన్ని బట్టి మనకు మొలక శాతం అనేది బాగా ఉంటుందండి. ఓకే, మనం ఎంచుకున్న రకంలో మేము ఎంచుకున్న రకం వచ్చి శ్రీ అన్నపూర్ణ రకం అండి, Nuziveedu N P seven three seven three అనే రకం. ఈ రకం మంచి రీసెర్చ్ వెరైటీ అండి. మనకు అధిక దిగుబడినిచ్చే రకాల్లో సన్న రకాల్లో ఇదొకటండి. బీపీటీ కంటే మనకు సన్నగా ఉంటుందండి ఈ రకం. మనకు తినడానికి, అలాగే దీన్ని మసూరా కూడా అంటారు, మసూరా బియ్యం అని కూడా అంటారు. ఇది అత్యధిక దిగుబడులు ఇచ్చే రకాల్లో ఇదొకటండి, నూజివీడు రకం. ఓకే, మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనము నీళ్ళు వదిలేసి మనం ఎన్నిక ఎంతగా మనకు ఎకరాకైతే మనకు రెండున్నర నుంచి మూడు మూట్లు ఎకరా ఎన్నరాకైతే సరిపోతుందండి. లేదు ఎకరాకి అనుకుంటే మనకు రెండు ప్యాకెట్లు సరిపోతాయండి. ఒకవేళ మనకు ఒడుపుగా నాటుకోవాలంటే దగ్గర దగ్గర నాటుకోవాలనుకుంటే మనం రెండున్నర ప్యాకెట్ పోసుకోవాలా. లేదు మేము లూజ్గానే మా అంటే కొద్దిగా డిస్టెన్స్లోనే నాటుకుందాం అనుకునే వాళ్ళు రెండు ప్యాకెట్లు సరిపోతాయండి. ఓకే, మనం ఎప్పుడైనా సరే చాలా రాయలసీమ ప్రాంతాల్లో కొంతమంది మొలక కట్టి చల్లుతారండి. ఓకే, అలానే చల్లుకోవచ్చు. కొంతమంది రైతులు చల్లే రెండు రోజుల ముందు నుంచే మనకు ఒక రోజు ఎండలో ఆరబెడతారు. తర్వాత ఇరవై నాలుగు గంటలు మనకు డ్రమ్ములో మనకు విత్తనాలు నాటి నానబెడతారు. ఇలా నాటి నాన నానబెట్టి తర్వాత రోజు సాయంత్రం కానీ మనకు విత్తనాలను చల్లుకోవడానికి ఆస్కారంగా ఉంటుంది. ఓకే, కొన్ని ప్రాంతాల్లో కొన్ని పద్ధతులు పాటిస్తారండి. కొంత ప్రాంతాల్లో మన గోనె సంచుల్లో మనం పెట్టేసి అవి మనం నానబెట్టడం వల్ల మనం మొలక శాతం కూడా పెరుగుతుందండి. అలానే పెట్టి చల్లుకోవచ్చు. కానీ రాయలసీమ ప్రాంతాల్లో ప్రస్తుతం అలా చేసుకోవడం లేదు, డైరెక్ట్ విత్తనాలే చల్లుతూ ఉన్నారు నానబెట్టేసి ఒక రోజు ముందు. ఇలా చేయడం వల్ల మనకు నిద్రావస్థలో ఉన్న మనకి వరి గింజలు కూడా మనకు మొలక శాతం రావడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. ఓకే, మెయిన్గా ఇంకా దున్నిచ్చే దాంట్లోకి వస్తే మనకు విత్తనాలు చల్లే ఫీల్డ్ ఎలా ఉండాలంటే మనకి మొలక బాగా రావడానికి కావాల్సిన పరిస్థితులు దానికి అనుకూలించాలండి. ఓకే, ముఖ్యంగా మనం నీళ్లు పెట్టేసి కేలో మనం పదహైదు కేజీలు యూరియాను అలాగే ఇరవై కేజీలు సూపరు చల్లేసుకొని అలా చల్లేసుకోవడం వల్ల దాంట్లో ఉండే వివిధ రకాల గడ్డి కానీ, లేకుంటే చాలా ప్రాంతాల్లో మనకు దున్నిచ్చిన ఒకసారి దున్నిన తర్వాత జిల్లడాకు కానీ, కానగాకు కానీ, జమ్మి ఆకు కానీ, లేకుంటే బేలీ ఆకు కానీ వేస్తూ ఉంటారు. అలా వేసుకోవడం కూడా చాలా మేలండి. అలా వేసిన తర్వాత వెంటనే మనం యూరియాను అలాగే పదహైదు కేజీలు మనం సూపర్ చల్లేసుకొని ఒకటేసారి దున్నిచ్చేస్తే అది బాగా కుళ్ళి మనకు గింజలు బాగా రావడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. అలా దున్నిన తర్వాత మనం రోటరావేటర్తో మనకు ఆ గడ్డి అనేది ఆ జిల్లడాకు కానీ కానగాకు కానీ బాగా దున్నిచ్చినట్లయితే అది బాగా ముక్కలు ముక్కలుగా కట్టేసి మనం సూపర్ వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా కుళ్ళిపోయి మనకు అత్యధిక పోషక కలిగిన ఎరువుగా మనకు పచ్చరొట్టె ఎరువులుగా మనకు మారడానికి ఆస్కారంగా ఉంటుంది. ఓకే, మనం విత్తనం చల్లే ముందు విత్తన నీళ్ళు అనేది మనకు మనకు తక్కువగానే పెట్టుకోవాలండి. మూడు రెండు నుంచి మూడు సెంటీమీటర్ల వరకు సరిపోతే కాయను బట్టి నాలుగు సెంటీమీటర్ల వరకు పెట్టుకొని మనం గింజలు మనం బాగా చల్లుకోవాలండి. నాలుగు నాలుగు వైపులా మనం సమాంతరంగా చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వల్ల మనకు మొలక శాతం అనేది ఒకటేసారిగా రావడానికి ఆస్కారంగా ఉంటుంది. మీకు ఇంకా ఓపిక ఉంటే మన విత్తనాలు చల్లిన ముందు మనం డిఏపి కూడా చల్లుకోవచ్చండి. డిఏపి వేసుకున్నా కూడా మనకు మొలక శాతం అనేది పెరుగుతుంది. అలాగే కొన్నిసార్లు మనకు విత్తన శుద్ధిలో మనకు నైట్రిక్ యాసిడ్ కూడా కలుపుతూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ చాలా ప్రాంతాలకు చాలా రైతులకు ఇంకోటి చెప్పేటంటే హలో చెక్ అనేది ఒకటి వస్తుందండి. హలో చెక్ను కూడా మనము ఆ విత్తనాలు కలిపేసి చల్లే ముందర కలిపే ముందు ఒక పది నిమిషాల ముందు ఆ హలో చెక్ లిక్విడ్లో మనం కలుపుకొని తర్వాత చల్లుకుంటే మనకు మొలక శాతం కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు రావడానికి ఆస్కారంగా ఉంటుంది. ఓకే, మనం విత్తన విత్తనాలు చల్లిన తర్వాత ఒక ఆరు గంటలు మనం ఆ నీటిని అలానే ఉంచాలండి. తర్వాత నీటిని బయటకు తీసివేసి తర్వాత కొత్తగా నీళ్ళు పెట్టుకోవాలి. ఓకే సార్, మనము ఈ మొలక శాతం వచ్చే మూమెంట్లో మనకు పక్షుల బెడద అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు పక్షుల బెడద రాకుండా ఇద్దో మేము ఇలా ఇలా ఎలా చేస్తారో ఈ ఫీల్డ్లో చూడండి. ఇలా చీరలు కానీ ఇలా ఏంటైనా కానీ మనకు పక్షులు బెదిరిపోయేలాగా మనం ఇలాంటివి కట్టుకోవడం వల్ల పక్షుల బెడద కానీ అలాగే వివిధ రకాల జీవులు రాకుండా అవడానికి కూడా ఆస్కారంగా ఉంటుంది. ఓకే, మొలక శాతం వచ్చిన తర్వాత మనకు మొలక బాగా పైకి వచ్చిన తర్వాత మనకు కంపల్సరీ మనకి తెగుళ్ళు వస్తాయండి. అంటే మనకు పాంపోడు తెగుళ్ళు అలాంటిలాగా మనకు పైన కర్రలు ఎర్రగా అయిపోతుంటాయి. దీని నివారణకు మనకు కర్రలు ఎరుపు ఎరుపు ఎక్కుతూ ఉంటాయండి. దానికోసం మనము నేటివో స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. నేటివోను లేకుంటే తక్కువ రేట్లో ఉంటే కార్బన్డిజము, లేకుంటే ట్రైసోక్లోజోలు, రోకో, ఈ మూడిట్లో ఏదో ఒకటి మనం స్ప్రే చేసుకుంటే మన కర్రలు కూడా ఎర్రగా కాకుండా ఉండడానికి ఆస్కారంగా ఉంటుందండి. ఓకే, ఇంకా మనము గమనించినట్లయితే వీటిలో మనకు సస్యరక్షణకు వస్తే ఇంకా ఆరు నుంచి పది రోజుల్లో పీకేసే ముందర అదే మనము మెయిన్ ఫీల్డ్లోకి మనం ట్రాన్స్ప్లాంటింగ్ చేసి మరీ నాటుతా నాటే ఇంకా అన్నీ దుమ్ము చేసేసి అలాగే మన నాటే ముందర నాటే వరి పీకేసి మనం నాటుతూ ఉంటాం కదండి. వారం ముందు మనకు త్రీ జీ గ్రాన్యూల్స్ దొరుకుతాయి. అలా వేసుకోవడం వల్ల మనకు మొట్టమొదటి దశలో వచ్చే కాండం తొలుచు పురుగు కూడా మనకు రావడానికి రాకోకుండా ఆస్కారంగా ఉంటుంది. అలాగే మనకు మొలకొచ్చిన తర్వాత కంపల్సరీ మనకు పురుగులు బెడద ఎక్కువగా ఉంటుంది. కావున మనకు emamectin benzoate zero point two five gram per litre నీటికి మనం కలిపి స్ప్రే చేసుకుంటే మొదటి దశలో వచ్చే పురుగును కూడా మనం పూర్తిగా కంట్రోల్ చేసుకోవడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే వాటిలో మనము మన కర్రలు ఎర్రగా అవుతూ ఉంటాయండి. ఎర్రగా కావడానికి మనం ట్రైసోక్లోజన్ చెప్పాను కానీ ఇంతకుముందే మనం భావిస్తాను కానీ రోకో కానీ లేకుంటే శావ్ కానీ మనం లీటర్ నీటికి టూ గ్రామ్స్ లేదా వన్ గ్రామ్ పది చొప్పున మనం కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మనం మొట్టమొదటి దశలో వచ్చే వివిధ రకాల తెగుళ్ళు కూడా మనం పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చండి. అలాగే మన పైరు మనకు పెరిగి పది పదహైదు రోజుల్లో మనం కంపల్సరీ యూరియా అనేది మనం చల్లుకోవాలి. అలా చల్లుకోవడం వల్ల పైరు నలుపుదనం తగ్గదు. అలాగే మనకు అత్యధిక దిగుబడి అత్యధిక దిగుబడి వచ్చే ఆస్కారంగా ఉంటుందండి. మనకి మొలక శాతం బాగా ఉంటే అలాగే వేరే వ్యవస్థ అనేది మీకు ఇంకా ఇంకా మీకు చెప్పాలనుకుంటే మనకు రైజోజన్ దొరుకుతుందండి. రైజోజన్ ఆ రైజోజన్ మనము నూట ఎనభై లీటర్లో కలిపేసి మన నీళ్ళు ఎక్కడ కారుతా పోరుతూ ఉంటాయో, ఇప్పుడు ఈ కైలేకి నీళ్ళు రావాలంటే అక్కడి నుండి రావాలి కాబట్టి డ్రమ్లో కలిపేసి రైజోజన్ మనం ఇలా పోస్తా అలానే వదులుకోవచ్చు, లేకుంటే స్ప్రేయింగ్ అయినా చేసుకోవచ్చు అండి. రైజోజన్ రైజోజన్ స్ప్రే చేసుకుంటే మన పీచు వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందుతుంది. అలా అభివృద్ధి చెందడం వల్ల మనకు నాట్లు వేసే టైంలో మనకు వివిధ రకాల తొందరగా మనం నాట్లు నాటిన తర్వాత తొందరగా తిరుక్కోవడానికి ఆస్కారంగా ఉంటుంది. అలాగే మీకు వరి గురించి ప్రతి ఒక్క వీడియోను పెడతానండి. వరిలో వివిధ రకాలు వచ్చే తెగుళ్ళు కానీ, ఏ టైంలో మనం ఎటువంటి ఎరువులు వేసుకోవాలో, తక్కువ పెట్టుబడితో మనం అధిక దిగుబడి సాధించాలి, ఎలా సాధించాలనే విషయాలపై నేను పూర్తిగా అవగాహన ఇస్తాను. కావున మన నారుమడిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి. ఇంకోటండి, ఈ నారుమడిలో చాలామంది చేసే తప్పిదాలు ఏంటంటే సరైన విలువలు పాటించకపోవడం, అలాగే సరైన టైంలో మనం మందులు స్ప్రే చేసుకోకపోవడం, అలాగే నీటి యాజమాన్యంలో కూడా పూర్తిగా మనం సరైన నీటి యాజమాన్యం పాటించకపోతే మొలక శాతం కూడా తగ్గుతుందండి. ఇలా పక్షుల బెడద కూడా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా మనం చాలా ప్రాంతాల్లో, రాయలసీమ ప్రాంతాల్లో పక్షుల బెడద ఇలా రాకుండా మనం ఇలా బెదుర్లు కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఈ పక్షులు కానీ జంతువులు కానీ రాకుండా మనం పూర్తిగా మనం సంరక్షించుకోవాలి. ఇలా సంరక్షించుకోవడం అది మొలక శాతం పైకి వచ్చిన తర్వాత మనకి ఎటువంటి బెడద ఉండదండి. అప్పుడు కూడా నీటి యాజమాన్యాన్ని చూసుకుని పెట్టాలి. ఎక్కువ పెట్టకూడదు. ఎక్కువ పెడితే మనకు కర్రలు అనేది ఎర్రగా మారిపోవడానికి ఆస్కారంగా ఉంటుంది. కావున వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే మీ తోటి రైతులకు కూడా మీరు వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటాను. Thank you.